లేదంటే మనం ఖాళీ ఉన్నామని కింద ఆకులు తీయడం కానీ చేయని చేయకూడదు. ఎందుకోసం అంటే ప్రతి గెల కింద ఉన్న మట్ట దగ్గర నుంచే ఆహారం ఎక్కువ తీసుకుంటుంది. గెల కింద ఎన్ని మట్టలు ఎక్కువ ఉంటే అంత మంచిది. చెలుపు తీయటం మాత్రం ప్రత్యేక పనిగా అసలు తీయొద్దు. ఎప్పుడైతే గెల కోసేప్పుడు ఎక్కువ ఆకులు ఉన్నాయి, మరుసటి రోజు మనం కోసేప్పుడు ఇది అవరోధంగా ఉంటుంది అన్నప్పుడు ఆ రోజు ఒక గంట ముందు వచ్చేసి ఆకులు తీసి అప్పుడు గెల తీసుకోవాలి తప్పితే కావాలని మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో చెలుపు తీయకూడదు. ఎటు చూసినా కానీ చెట్టు మీద ముప్పై నుంచి ముప్పై ఐదు ఆకులు పచ్చి ఆకులు ఉండాలి ఎప్పుడైనా సరే.
కావాలని ఆకులు తీయించమని చెప్తున్నారు సార్. అది అది
చెలుపు తీయటం అనేది అసలు సర్వసాధారణంగా చేయకూడదు. కావాలని మాత్రం ఎటువంటి పరిస్థితులు చేయకూడదు. ఎందుకోసం అంటే గెల పెరిగింది, అది తొక్కేస్తుందేమో, ఇది పెరగదేమో అనేది మాత్రం అది ఒక నానుడి అంతే తప్పితే అది కరెక్ట్గా సైంటిఫిక్గా దీని కింద ఎన్ని ఆకులు ఉంటే అంత మంచిది.
అపోహ.
దీని ద్వారానే ఆహార పదార్థం దాన్ని తయారవుతుంది. అదిగాక దాదాపుగా నాలుగు నెలలకి మనం గెల నరుకుతున్నాం అంటే మూడు నెలల మూడు వారాల వరకు దాంట్లో తేమ ఉంటుంది. చివరి వారమే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు ఏదైతే తేమ నుంచి మనం ఆయిల్గా మారుతుందో మారుతుంది. సో అందుకనుంచే అప్పటి వరకు ఆ వారం వరకు కంపల్సరీ దాని కింద ఉన్నటువంటి ఆకు మాత్రం కంపల్సరీ ఉంచాలి.
Thank.